పాలకూర చపాతీ తయారు చేసుకునే విధానం. ఫస్ట్ మనం ఒక కట్ట పాలకూర తీసుకోవాలండి. పాలకూర, పచ్చిమిరపకాయలు 2, కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీలో గ్రైండర్ చేసుకోవాలి. మిక్సీలో గ్రైండర్ చేసుకున్న తర్వాత గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి తీసుకున్న తర్వాత గోధుమ పిండిలో కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. అందులోనే కొంచెం ఉప్పు, కొంచెం సోలా పొడి కూడా వేసుకొని బాగా మెత్తగా పిసుక్కొని కొంచెం ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముద్దలు చేసుకొని ఇలా రుద్దుకోవాలి. రుద్దుకున్న తర్వాత నీట్గా వస్తుంది. వచ్చిన తర్వాత మనం పెనం పెట్టుకొని చపాతీ కాల్చుకోవాలి. చూడండి నేను ఎలా కాలుస్తున్నాను, ఎంత బాగా పొంగుతున్నాయో చూడండి చపాతీ. పాలకూర చపాతీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగా పడుతుందో. మీకు ఆయిల్ కావాలంటే దానిపైన ఆయిల్ పూసుకోవచ్చండి. ఇంకా కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత దాన్ని తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఇలా వస్తుంది పాలకూర చపాతీ. చూడండి ఎంత బాగుందో, గుమగుమలాడే పాలకూర చపాతీ విత్ టమోటా చట్నీ సూపర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూడండి చపాతీ ఎలా ఉందో కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపిస్తుందో. నేను శనక్కాయల పచ్చడి విత్ బీన్స్ తాలింపు చేశానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.